ఆశీస్సులతో సోమిశెట్టి చింపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి తరఫున. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. కంటిన్యూషన్ గా ప్రదర్శన అండి. 2 ఆర్ఆర్ బోస్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, త్రినేత్ర రుద్రనేత్ర. 6 ఆరో జతగా పోటీకి రావాలి. శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బోస్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా, గోరిక కొత్తగిత్త రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా. నెంబర్ 7 ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవంత్ సింగమలై. మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, వీరసింహ డాన్. నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి. ఉదయం 8 గంటలకు రెడీగా ఉండాలి. మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోస్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, కంబైన్ గాంధీవా కేసరి. ఐదవ జతగా పోటీకి రావాలి. తాండవ డాకు మహారాజ్. ఎనిమిదవ జతగా పోటీకి రావాలి.